చూసుకున్నట్లయితే తెలంగాణలో సర్కార్ జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. telangana ప్రభుత్వం విద్యార్థులకు శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకం అమలైతే చేయాలని సర్కార్ భావిస్తూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదన కూడా సిద్ధం చేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 425 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా సుమారు 1 కోటి అంటే మనకి 1,70,000 మంది చదువుతూ ఉన్నారు. కళాశాలన్నీ కూడా నియోజకవర్గ మండల కేంద్రాల్లో ఉండటంతో పలువురు విద్యార్థులు రోజు దూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగిస్తూ ఉన్నారన్నమాట. పొద్దున్నే భోజనం తెచ్చుకునే వీలు లేని వారు మధ్యాహ్నానికే ఇల్లుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ పరిస్థితి వల్ల డ్రాప్అవుట్లు పెరిగిపోతూ ఉన్నాయి. హాజరు కూడా 50%కి మించడం లేదు. ఈ సమస్యల నివారణకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనిపై త్వరలోనే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తామని ఇంటర్ బోర్డు అయితే చెప్పింది. సో రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కూడా ఈ పథకానికి నిధులు కేటాయించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరంటే మొత్తంగా ఇంటర్ విద్యార్థులకు కూడా ఇక్కడ మధ్యాహ్న భోజనం పెట్టబోతున్నారు. అయితే ఒక్కో విద్యార్థిపై పూటకు 20 నుంచి 25 రూపాయల వరకు ఖర్చు చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నారన్నమాట. గతంలో 2 సార్లు ప్రకటించారు. ముఖ్యంగా జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలతో పాటు బీఈడి, డిఈడి, టెక్నికల్, పాలిటెక్నిక్ కాలేజీల్లో కూడా అందరికీ కూడా మధ్యాహ్న భోజనం అమలు చేయాలని చెప్పేసి 2018లో భావించినప్పటికీ అదైతే వెనక్కి అయితే వెళ్ళిపోయిందనమాట. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం దీనికి సంబంధించిన ఫస్ట్ ఇంటర్మీడియట్ కాలేజీలో అయితే ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే తెలంగాణలో స్టార్ట్ చేస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.